నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నాయకుడు అనేవాడు ఆడపిల్లకు అన్యాయం జరగగానే స్పందిస్తారు, కుల మతానికి అతీతంగా ఉంటారు, ధర్మరక్షణ కోసం పరితపిస్తూ ఉంటారు. ధర్మరక్షణ కోసం పరితపిస్తున్నారు అంటే హిందువులకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు అని అర్థం కాదు. అంటే మనిషి మనిషికి ఎలా విలువ ఇవ్వాలి, మనిషి మనిషి ఎలాగా బ్రతకాలి, ఒక నాయకుడిగా అందరికీ ఫలాలను ఎలా అందించాలి, రౌడీయిజం గుండాయిజం చేస్తామన్న రాక్షకుల రాక్షసులను ఎలా మట్టు పెట్టాలి, ఇవన్నీ చేసేవారిని నిజమైన నాయకులు అంటారు. నాకైతే యూపీ CM Yogi Adityanath గారిని చూస్తే సెల్యూట్ చేస్తూ నిజంగా అది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాలనిపిస్తుంది. ఒక పక్క నుంచి యోగి ఆదిత్యనాథ్కి సంబంధించి చాలామంది ఈయన హిందువుల కోసమే చేస్తుంటాడు, ఈయన వచ్చిన తర్వాత ముస్లింల మసీదులు కూల్చేసిండు, ముస్లింల ఇల్లు కూల్చేసిండు అని మాట్లాడతాడు. అక్రమంగా కట్టుకుంటే ఎవడివైనా కూల్చాల్సిందే. ఈడ అది అక్కడ ఉందే మన కాంగ్రెస్ ప్రభుత్వమా? ఇక్కడ రాహుల్ ఏమంటారు రేవంత్ రెడ్డి లాగా అసదుద్దీన్ ఓవైసీ కాలేజీ కూల్చడానికి వణికిపోవడానికి చెరువులో ఉందని తెలిసి కూడా కూల్చలేదు. ఎందుకంటే ఈడ భయం, ఈడ తప్పు చేసినోడు ముస్లిం అయితే వణికిపోతారు వీళ్ళు ఏమైనా చేయాలంటే. కానీ అక్కడ ఉంది యోగి ఆదిత్యనాథ్, తప్పు చేసినోడు ఏ మతం కాదు, తప్పు చేసినోడు తప్పుడోడే, వాడు ఎవడైనా సరే అక్కడ శిక్ష పడాల్సిందే. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక వీడియో చూపిస్తాను, నేను స్క్రీన్ మీద చూపించలేను because ఇది వేరే ఛానల్స్కి సంబంధించి వాయిస్ వినిపించుకుంటూ. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ బెడ్ మీద పడున్నాడు, ఈ చిన్న వీడియోలో చూస్తారు కదా, ఒక ఆడపిల్ల, ఒక ముస్లిం మహిళ మొత్తం బుర్కాతో వెళ్తుంటే ఆ అమ్మాయిని పట్టుకొని ఆ అమ్మాయితో కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసిండు. అంటే పట్టుకోకూడని ప్రదేశంలో పట్టుకొని అమ్మాయిని కొంచెం ఇబ్బంది పెట్టిండు. బేసిక్గా దీనికి సంబంధించి మాట్లాడాల్సి వస్తే యోగి ఆదిత్యనాథ్ హిందువుల కోసం మాత్రమే మాట్లాడేవాడైతే ఈ అమ్మాయి విషయంలో అంత రియాక్ట్ అయ్యేవాళ్ళు కాదు యూపీ పోలీసులు. కానీ వాడి శమడాలు ఒలిచి ఆసుపత్రికి పరిమి పరిమితం చేసిండ్రు. ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు కూడా నేను మీకు వినిపిస్తా.
पूरा मामले में मैं घर से निकल के जा रही थी, सब्जी लेके आ रही थी सड़क से, और गोल कोठी पे तीन तारीख को मेरे साथ में हादसा हुआ। एक लड़का मेरा पीछा कर रहा, पीछे से आके मेरे मुझे पकड़ा और पकड़ने के बाद मेरे साथ छेड़छाड़ी करी। जब मैंने धुंध मचाया तो वो भाग गया। और मेरा पुलिस में नागफनी थाने में मैंने रिपोर्ट कराई, उन्होंने शाम के टाइम में उसको पकड़ लिया, उसके पैर में गोली लगी है। जो योगी ने और पुलिस ने वायदा करा था, योगी जी ने और पुलिस ने, वो वायदा उन्होंने निभाया हमारी सुरक्षा के लिए, बहन बेटियों के लिए। और मैं ये चाहती हूँ कि उसको सख्त सख्त सजा दीजिए, जो कल के लिए और किसी बहन बेटी के लिए मतलब कुछ करने से परेशान नहीं करे, वो और कोई लड़का भी नहीं कर सकता। सख्त सख्त सजा दीजिए उसको।
उनके लिए शुक्रिया करना चाहती हूँ मैं, मुरादाबाद पुलिस के लिए और योगी जी के लिए भी शुक्रिया कहना चाहती हूँ, जो मेरे लिए इतनी हेल्प करी पुलिस वालों ने भी और योगी जी ने भी। उनका बहुत बहुत शुक्रिया, धन्यवाद। मेरे मेरे लिए तो सही है क्योंकि मेरी इतनी सुरक्षा करी और मेरे लिए इतना सब कुछ करा, शाम तक उस लड़के को पकड़वा दिया उन्होंने। मैं उनके उससे नहीं हूँ खिलाफ, मैं उनके लिए मुझे सही है वो।
రైట్, చూసారు కదా, ఒక అబ్బాయి తనను బయటికి వెళ్ళిన టైంలో అసభ్యంగా పట్టుకోవడంతో ఆవిడ వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన రోజు సాయంత్రానికే వాడి కాల్లో బుల్లెట్ దిగి పోలీసులకు దొరికిపోయాడు. అది యోగి మార్క్ ట్రీట్మెంట్ అంటే. ఆడపిల్ల ఆడపిల్లే, ఆడపిల్లను గౌరవించాలి, మతాలకు అతీతంగా రెస్పెక్ట్ చేయాలి. ఆడదంటే సుఖాన్నిచ్చే వస్తువో లేకపోతే నీకు మూడొస్తే ఎక్కడ కనబడితే అక్కడ ఆడపిల్లని ఏం చేసినా ఊరుకోవడానికి ఇది రాక్షసలోకం కాదు, భరతమాత. ఈ దేశాన్ని ఒక తల్లిలాగా భావించే దేశం. ఈ దేశంలో ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగినా ఒక నాయకుడు అనేవాళ్ళు యోగిలాగే ప్రవర్తించాలి. నిజంగా ఇంకా ముస్లింల కళ్ళు తెరుచుకోకపోతే ఇంతకంటే సాక్ష్యాలు చూపించలేం. ఈరోజు అంత దారుణంగా ఒక ముస్లిం అమ్మాయితో బిహేవ్ చేస్తే, ఇక్కడ ఎస్పెషల్లీ ముస్లిం అమ్మాయి అని చెప్పడానికి కూడా నేను రీజన్ చెప్తా. ఎందుకంటే యోగి గారి గురించి మాట్లాడిన ప్రతిసారి ఈయన ముస్లిం వ్యతిరేకి, ముస్లిం వ్యతిరేకి అని ప్రాపగండా చేస్తూ ఉంటారు. ఇటు అక్కడున్న కొన్ని పార్టీలతో సహా. నిజంగా వ్యతిరేక అయితే ఓ ఆడపిల్ల కంప్లైంట్ తోటి పోలీసులకు అంత గట్టి శిక్ష విధించే అంత పవర్స్ ఎందుకు ఇస్తారు? అక్కడ మతాన్ని చూడట్లేదు, యూపీ డెవలప్మెంట్ మాత్రమే చూస్తున్నారు. అక్కడ ఒక మతాన్ని టార్గెట్ చేయలేదు, ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని దాష్టికాలకు పాల్పడుతున్న వాళ్ళను టార్గెట్ చేశారు. ఆ విషయాన్ని గమనించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలో ఉంది. యూపీ CM Yogi Adityanath లాంటి వాళ్ళు దేశంలో ప్రతి స్టేట్లో రావాలి. నిజంగా చా కొంతమందిని చూస్తుంటే అస్సాంలో పుష్కర్ సింగ్ ధామి గారిని, అలాగే యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారిని, అలాగే యాదవ్ గారిని, ఇలా వీళ్ళందరినీ చూస్తుంటే ఎస్ వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ విధానాలు దేశంలోని మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రి ఎందుకు అవలంబించలేకపోతున్నారు, ఎందుకు ఓటు బ్యాంకు కోసం దిగజారిపోతున్నారు? నిజాలను నిర్భయంగా చెప్పి ఐదు సంవత్సరాలు కాదు ఐదు రోజులు పరిపాలించిన చాలు బై, కానీ అరే ఐదు రోజుల పరిపాలనలో ఏం చేసిండు అని పేరు తెచ్చుకోవాలి. అదే నిజమైన నాయకుడి లక్షణం. రాజకీయాలను వంటపూసుకొని రాజకీయ నాయకులు అంటే ఇలానే ఉండనని అసలు నాయకుల అక్షరాలను అర్థాలను మారేస్తూ చాలామంది బిహేవ్ చేస్తున్నారు. అది తప్పు. నిజంగా మళ్ళీ చెప్తున్నాను, యోగి గారిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవకాశం వస్తే మాత్రం యోగి గారు కేంద్రంలోకి వెళ్ళాలి, మంచి పొజిషన్లో. ఆ పొజిషన్తో యూపీని ఎలా అయితే డెవలప్ చేసుకుంటూ యూపీలో ఎలాగైతే రౌడీ షీటర్లకు, గూండాలకు చెక్ పెట్టి యూపీ రావాలంటేనే వాళ్ళు భయపడేలాగా చేసి అక్కడ ఆడపిల్లతో తప్పుగా ప్రవర్తించాలంటే వణికిపోతున్నారో అలా దేశం మొత్తం కూడా వణికిపోయేలాంటి పరిణామాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నాను, R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మంది R voice political అని కూడా ఇంకో ఛానల్ ఉంది. సో ప్లీజ్ ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షనే మాకు కొండంత బలం. అలాగే కంటెంట్ని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.